Chevella bus accident జరిగినప్పుడు ఈ బాలుడు బస్సులోనే ఉన్నాడు. బాలుడు తండ్రి అయితే ఈ ప్రమాదంలో మృతి చెందాడు. అసలు అప్పుడు ఏం జరిగిందో అడుగు తెలుస్తుంది. నాన్న బస్సులో వెళ్తున్నారా? మీ నాన్న నువ్వు వెళ్తున్నారా? ఎప్పుడైంది యాక్సిడెంట్?
ఏమో టైం తెలియదు.
తెలియదు. సడన్ గా గుద్దేసిందా? అప్పుడు నీకు దెబ్బ తాకిందా? నీకు కూడా ఎక్కడ తాకింది?
తాగిని మూతికి కాళ్ళకు.
పెదవులో తాకినాయి. మీ నాన్నని చూసావా? నాన్న ఎక్కడున్నావు అని చూసారా?
నా పక్కల గుద్దనప్పుడు ఉండే, గుద్దినాక ఎక్కడ పడ్డ తెలియదు.
తెలియలేదు. నిన్ను ఎవరు బయటకు తీశారు?
పోలీసులు.
పోలీసు వాళ్ళు వచ్చి తీశారా? నువ్వు ఫోన్ నెంబర్ ఇంటికి ఫోన్ నెంబర్ ఫోన్ చేసావా? మీ నాన్న అడిగావా పోలీసుల్ని?
మా నాన్న అడిగితే మీ నాయన ఉన్నాడు ఉన్నాడు అని అని ఆపిండ్రు.
పోలీసులు ఆపారు. తర్వాత ఎప్పుడు తెలిసింది మీ నాన్న చనిపోయిండు అని?
ఇంతకుముందు.
అసలు మీరు హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నారు? నీకు చెవి నొప్పి లేచిందని వెళ్తున్నారా? హాస్పిటల్కి వెళ్తున్నారా?
అవును,
నువ్వు మీ నాన్న ఎక్కడ ఎక్కారు బస్సు?
Thandoor.
ఎక్కారు. ఎక్కిన తర్వాత బస్సు ఎక్కినాక పోతున్నారా? సో మీ అమ్మకి ఎప్పుడు ఫోన్ చేసి చెప్పారు?
అయిపోయిన యాక్సిడెంట్ అయినప్పుడే చేసి చెప్పిన, యాక్సిడెంట్ అయిందమ్మా అని చెప్పిన. వస్తామని అన్నారు, వచ్చిండ్రు. వచ్చినాక తెలిస్తే చచ్చిపోయినాడు అంటుండ్రు.
సో చూసారు కదా, ఘోర విదారకంగా ఘటన. ఎందుకంటే తమ కొడుకు చెవి నొప్పి ఉందని తండ్రి కొడుకుని తీసుకెళ్ళి తీసుకొని బస్సులో ఎక్కిపోతున్న క్రమంలో అయితే ఘోర యాక్సిడెంట్ జరిగింది. బాబు పక్కనే తండ్రి కూర్చున్నాడు, కానీ తండ్రి ప్రమాదంలో మృతి చెందడంతో అయితే బాబు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న వాళ్ళ ఫ్యామిలీ కూడా, భర్త కావచ్చు వాళ్ళ కూతురు కావచ్చు, అయితే కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. తన కొడుకు చెవుకు నొప్పి ఉందని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తున్న క్రమంలో అయితే తండ్రి మృత్యువాత పడడం, ఆ తర్వాత బాబు ఇప్పుడు తండ్రి లేనివాడిగా మారిపోయాడు. అసలు ఏం జరిగిందో తనకు తెలియదంటూ కూడా ఆ బాబు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.